ఏం చెప్పేది? ఉమ్. ఏం సంగతి?
ఏం లేదు, మాట్లాడు. చాలా మంది క్వశ్చన్స్ పెడుతున్నారు.
హాయ్ హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. బాగున్నారు అందరూ? యాక్చువల్లీ నా ఇన్స్టాగ్రామ్ లో అది అప్డేట్ చేశాను, అందరికి సర్ప్రైజ్ అన్నమాట, తన ఇన్స్టాగ్రామ్ లో లైవ్ అని.
నాకు చాలా మంది మెసేజ్ పెట్టారులే, డబల్ ధమాకా ఈరోజు.
డబల్ ధమాకా, నిజంగానే ధమాకా ఇవాళ. అయ్యో, కళ్ళని వాసిపోయినాయి రాత్రి దెబ్బకి. అదే అసలు నిద్ర లేదు, ఏం లేదు.
చెప్పు, ఎందుకు లైవ్ వచ్చాం మనం అని చెప్పు ఇప్పుడు.
ఊరినే వాళ్ళ షూటింగ్ క్యాన్సిల్ అయిందని లైవ్ వచ్చా.
అవునా? నాకు.
<laughs>